B S news Wanaparthy జిల్లా అమరచింత పిఎస్లో ఈ రోజు అమరచింత పోలీస్ స్టేషన్ ఆవరణలో మండలంలోని అన్ని గ్రామల యొక్క ఆలయ పూజార్లు, చర్చి పాస్టర్లు మరియు మస్జిద్, దర్గాల వద్ద లాకింగ్ సిస్టం ఏర్పాటు చేసుకోవాలని ఎస్ఐ బి సురేష్ సూచించడం జరిగింది. మరియు కార్పెంటర్, వెల్డర్ల సహాయంతో దానిని ఎలా వినియోగించాలో వివరించారు. అలాగే ప్రతి గ్రామంలో ప్రార్థనా మందిరాలు నందు సీసీ కెమెరాలను అమర్చుకోవాలని వాటి యొక్క ప్రముఖతను sub inspector of police B. Suresh గారు వివరించారు. ఇట్టి కార్యక్రమములో అమరచింత పోలీసులు, గ్రామ సభ్యులు, మీడియా బృందం తదితరులు వంద మంది వరకు పాల్గొన్నారు. B S news.